చిన్న చిన్నగా రామ, మధ్యలో రామ, నించోండి ఒక నిమిషం.
అరిచేతిని అడ్డం పెట్టి, అరిచేతిని అడ్డం పెట్టి, down down RGV, ఖబర్దార్ RGV, down down CID, ఖండించండి సిఐడి. అక్కడ
గురు వెనక్కి గురు, అంత బయట వస్తుంది. వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి, రానియండి, వస్తున్నారు, రానియండి.
జై అమరావతి.
అక్కడ దాకా రాము. సరే.
జై అమరావతి, జై అమరావతి. దాదాపు నా వ్యాపారం మొత్తం ఆపేసిన తర్వాత ఈ 4 ఏళ్లుగా నా దగ్గర కోచింగ్ రెగ్యులర్ బ్యాచ్ లేదు. అన్నీ అంత ముందు 3-4 కాల్స్ నాకు అర్థం కాలేదు. ఆ వరుసగా ఒకే విధంగా వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇవన్నీ కూడా రాం గోపాల్ వర్మ చేయించుంటాడు అని నాకు అనిపిస్తుంది. అయితే వ్యూహం సినిమా గురించి కానీ మిగతా అంశాల గురించి కానీ రామ్ గోపాల్ వర్మకి నేను చెప్పేది ఒకటే, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయి. జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కోసం చంద్రబాబు నాయుడు గారినో, పవన్ కళ్యాణ్ గారినో, లోకేష్ గారినో, వాళ్ళ కుటుంబాల్లో మహిళలను నీ ఇష్టం వచ్చినట్టు చిత్రించి నీ ఇష్టం వచ్చినట్టు సినిమాలు తీసి రిలీజ్ చేస్తే నువ్వు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఈ దేశంలో ఎక్కడా తిరగలేవు. ఖబర్దార్ రాం గోపాల్ వర్మ.